Audio Jungle. Audio Jungle.
సేవా సమితి వారి ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి లెటర్ ఇచ్చినంటే వెంటనే మీటింగ్ చేసుకొని అందరూ ఏకవిధంగా ప్రతి ఒక్కరు కూడా దాన్ని స్పందించి డెఫినెట్ గా చేస్తాం, వాళ్ళకు మనం అల్పాహారం ఏర్పాటు చేస్తామని చెప్పి దాంట్లో ఒక్కరు కూడా ఆపోజిట్ చేసిన లేరు. అంటే మీ పట్ల మీకు అంత గౌరవం అది ఉంటుంది. మీరు దాన్ని సద్వినియోగం చేసుకొని బాగా ఆడుతూ బాగా ఆడుకుంటూ బాగా చదువుకుంటూ, చదవంటే ఒకటి గుర్తు వచ్చింది. టెన్త్ క్లాస్ ఈ విధంగా మీరు కష్టపడుతూ ఇక్కడ ఇరవై నాలుగు గంటలు పొద్దున సాయంత్రం ప్లే చేస్తూ కూడా ప్రతి ఒక్కరూ పాస్ అయినారు. అది పాస్ అంటే ఐదు వందల నలభై, ఐదు వందల నలభై ఎనిమిది, ఐదు వందల ముప్పై రెండు. ఇద్దరు మినిస్టర్స్ సౌజన్య ఆడిన అమ్మాయికి కూడా ఐదు వందల నలభై ఎనిమిది మార్కులు వచ్చినాయి. మిగతా పిల్లలు కూడా ఐదు వందల నలభై, ఐదు వందల ముప్పై ఇట్లా బాగా వచ్చినాయి. దాదాపు first class. Very good, congratulation అందరికీ. ఇట్లే చదువు మీద ఇట్లే శ్రద్ధ పెట్టండి. ఇట్లా మీ హాకీ ఒక ప్లేయర్స్కే కాదు, ఫుట్బాల్ ప్లేయర్స్ కు, బాస్కెట్బాల్ ప్లేయర్స్ కూడా నేను చెప్తున్నాను, బాగా చదవండి, బాగా ఆడండి. ఇక్కడ మనం రోజు మనం అడిగిన వెంటనే మనకు ఇచ్చిన సిద్ధి సేవ సేవా సమితి వారికి, ప్రెసిడెంట్, సెక్రటరీ గారికి మన సత్యసాయి డిస్ట్రిక్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఒక చేదోడు వాదోడుగా మాకు ఎంత సంతోషం అంటే మేము ఇంత కష్టపడుతుంటే ఒక హ్యాండ్, ఒక మంచి హ్యాండ్ మనకి ఇచ్చినారు. ఆ హ్యాండ్ ఇస్తే మనం ఇంకా ఎంతైనా పైకి పూజ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా. మీకు కూడా తొందరలో ఒకటో తారీఖు ఓ యాభై సిక్స్ తెప్పించినాం జలంధర్ నుంచి, అది రవాణాలో ఉన్నాయి. రేపు మనాడు వస్తుంది. యాభై సిక్స్ మీకు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేస్తాము. మీరంతా బాగా ఆడి బాగా ప్రయోజకులు కావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నెక్స్ట్ మన కృష్ణమూర్తి గారిని రెండు మాటలు మాట్లాడుతున్నారు.
మిత్రులకు, హాకీ స్టూడెంట్, ఫుట్బాల్ స్టూడెంట్స్కి, తర్వాత బాస్కెట్బాల్ స్టూడెంట్స్ లో ఇంత చిన్న చిన్న పిల్లలు ఇంత బాగా మీకు గ్రౌండ్కి వచ్చి ఇంత బాగా ఆడుతున్నారంటే నిజంగా సంతోషం అవుతుంది మిమ్మల్ని చూస్తే. Very good. ఇంకా టెన్త్ క్లాస్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు వీళ్ళలో? అయిపోయిన వాళ్ళు, టెన్త్ అయిపోయిన వాళ్ళు.
మళ్ళీ టెన్త్ పాస్ అయిన
Very good, very good.
వాళ్ళు రాలేదా? వచ్చారా?
మీరంతా చాలా అదృష్టవంతులు. మాకి హాకీ డెవలప్మెంట్ చేయడానికి మంచి లీడర్ దొరికినాడు మాకు. అది అది మీ అదృష్టం, మీ అదృష్టం. ఇరవై నాలుగు గంటలు దాని గురించి ఆలోచన చేస్తా చేసే ఒక ఎలాంటి లాభాపేక్ష లేకుండా చేసే ఒక లీడర్ మీకు దొరికినాడు, అది మీ అదృష్టం. తర్వాత ఇంకోటి ఏమంటే, ఇప్పుడు మేము ఇప్పుడు ఎవరైనా సపోర్ట్ చేస్తారు, ఎప్పుడు దాన్ని బాగా నడుపుతా అంటే. ఇప్పుడు సంస్థ సరిగా నడ నడిచినప్పుడు మనం వేరే వాళ్ళు ఏం సపోర్ట్ చేస్తారు? కాబట్టి ఇప్పుడు ధర్మవరం హాకీ అసోసియేషన్ వాళ్ళు బాగా బాగా డెవలప్ చేస్తున్నారు. దానికి వృతాభక్తిగా నేను షిరిడి సాయిబాబా సమితి నుంచి మీకు అల్పాహారం సప్లై చేస్తాను. మీ ఇంకొక అదృష్టం ఏమంటే షిరిడి సాయిబాబా నుంచి వచ్చే ప్రసాదం మీకు వస్తుంది. ఆ బాబా ప్రసాదం వస్తుంది మీకు. అది ఆ ప్రసాదము ఈరోజు స్వామి నైవేద్యం కూడా అదే ఇచ్చేది.
నైవేద్యానికి అదే పోయింది చూడు.
అట్లాంటి ప్రసాదం మీకు వస్తుంది. ఆ ప్రసాదం తింటే ఇంకా మీకు మంగా శక్తి ఎక్కువ వచ్చి బాగా ఆడి మన ధర్మవరానికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
మీరు తిందురు అంతే కదా. ఫోన్ రాఘవ నంబర్ లేదు.
కూర్చోరా, చైర్లో చైర్లో కూర్చో.
రాత్రి అంటే అసలు ఎందుకు పంపలే?